శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. దీపం వెలిగించేటప్పుడు చేయాల్సిన చేయకూడని పనులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మనం ఇంట్లో deeparadhana చేసుకుంటాం. ఏ ఇంట్లో అయితే deeparadhana చేసుకుంటారో ఆ ఇంట్లో సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సమస్త దేవతల అనుగ్రహం కలగాలంటే వీలైనంత వరకు ఉదయం ఏడు గంటల్లోపు ఇంట్లో deeparadhana చేసుకోవాలి. అత్యవసర పరిస్థితులు ఎదురైన పక్షంలో మధ్యాహ్నంలోపు deeparadhana చేసుకోవాలి. మిట్ట మధ్యాహ్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో deeparadhana చేయకూడదు. అయితే deeparadhana చేసేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదు, కొన్ని సూచనలు తప్పకుండా పాటించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైనా సరే నుదుటన బొట్టు లేకుండా deeparadhana చేయకూడదు. నుదుటన బొట్టు పెట్టుకొని దీపాన్ని వెలిగించాలి. అలాగే deeparadhana కుందులు కడిగిన తర్వాత వాటిలో తడి లేకుండా deeparadhana చేయాలి. ఒకవేళ deeparadhana కుందుల్లో తడి ఉన్నట్లయితే ఒక పొడి వస్త్రంతో శుభ్రంగా తుడిచి ఆ తర్వాత దీపం వెలిగించుకోవాలి. ముందు నూనె పోసి తర్వాత ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఎన్ని ఒత్తులు వేయాలి అంటే సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటుంది శాస్త్రం. అంటే ఇంటి యజమాని మూడు ఒత్తులు వేయాలి. ఆ మూడు ఒత్తులు కూడా తూర్పు దిక్కు వైపు చూసేలాగా వేసుకోవాలి. అప్పుడు ఇంటి యజమానికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. లేదా ఒక వత్తి తూర్పు వైపు, ఒక వత్తి ఉత్తరం వైపు, ఇంకొక వత్తి ఈశాన్యం వైపు వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. యజమాని అయితే ఈ విధంగా మూడొత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. యజమానురాలు అంటే ఆడవాళ్ళైతే కనుక ఐదు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. అప్పుడు సంపూర్ణంగా పుట్టినిల్లు అత్తవారిల్లు రెండింట్లో కూడా అదృష్టం అనేది మహిళామణులకి చాలా చక్కగా చేకూరటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే deeparadhana చేసే సమయంలో దిక్కులు చూస్తూ deeparadhana చేయకూడదు. పెద్దగా మాట్లాడుతూ పక్క వాళ్ళతో మాట్లాడుతూ అలా దీపాన్ని వెలిగించకూడదు. దీపం దగ్గరే దృష్టి పెట్టి దీపాన్ని వెలిగించాలి. వెలిగించేటప్పుడు ఓం ఏకాకిన్యై నమః అనే మంత్రం చదువుకుంటూ దీపాన్ని వెలిగించాలి. అలాగే deeparadhana చేసేటప్పుడు పల్చగా ఉన్నటువంటి నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే పనులు తొందరగా పూర్తవుతాయి. బాగా చిక్కగా ఉన్నటువంటి నూనెతో deeparadhana చేస్తే పనులన్నీ ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంట్లో పల్చగా ఉన్నటువంటి నూనెతో దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి.
అలాగే దీపారాధనకు మీరు వేసేటటువంటి ఒత్తులు కూడా మందంగా ఉండేలాగా చూసుకోండి. ఒత్తులు మందంగా ఉంటే మీకు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. deeparadhana చేయటానికి ఉపయోగించే ఒత్తులు పలచగా ఉన్నట్లయితే అదృష్టం కలగటం అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి నూనె పలచగా ఉండాలి, ఒత్తులు మందంగా ఉండాలి. ఇలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే deeparadhana చేసిన తర్వాత ఆ నూనెలో మీరు వేళ్ళు పెట్టకూడదు. అలాగే కొంతమంది deeparadhana చేశాక కుంకుమ బొట్లు అలంకరించాక ఆ కుంకుమ కొద్దిగా నూనెలో పడుతూ ఉంటుంది. నూనెలో అలా పడకూడదు. పసుపు కుంకుమ దీపం వెలుగుతున్నప్పుడు నూనెలో పడకూడదు. ఈ జాగ్రత్త తీసుకోవాలి. అలాగే దీపం వెలిగించిన తర్వాత deeparadhana కుంది నుంచి నూనె కిందకి కారకుండా చూసుకోవాలి. కొన్నిసార్లు దీపం పెట్టినప్పుడు నూనె బొట్లు కింద కారుతూ ఉంటాయి. అలా కారితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే దీపం వెలిగించిన తర్వాత deeparadhana కుందిని ఎట్టి పరిస్థితుల్లో అటు ఇటు కదల్చకూడదు. ఒకసారి దీపం వెలిగించామంటే అది కొండెక్కే వరకు కదలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కొండెక్కిన తర్వాత మాత్రమే దాన్ని మళ్ళీ మనం కదిలించుకోవాలి. అలాగే ఒకసారి దీపం వెలిగించిన తర్వాత మళ్ళీ deeparadhana కుందిని శుభ్రం చేయకుండా ఇంకోసారి దీపం పెట్టకూడదు. ఒకే రోజులో deeparadhana చేస్తే మాత్రం ఎన్నిసార్లైనా దీపం వెలిగించుకోవచ్చు. రోజు మారితే మాత్రం ఖచ్చితంగా deeparadhana కుంది శుభ్రం చేసిన తర్వాతే దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ జాగ్రత్త కూడా తప్పనిసరిగా పాటించాలి. కాబట్టి deeparadhana విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. అలాగే పొరపాటున deeparadhana కొండెక్కితే దిగులు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ దీపాన్ని వెలిగించుకొని పూజ ప్రారంభం నుంచి మొదలుపెట్టుకొని చేసుకుంటే ఎలాంటి దోషము ఉండదు. ఇలా deeparadhana చేసి ఈ నియమాలు పాటించి లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి.
సమస్యతో బాధపడుతున్నారా? మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండలేకపోతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఓం శివశక్తి జ్యోతిష్యం ద్వారా ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారు. ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలని అనుకుంటారు. కానీ మన సమయం బాగాలేక మన పైన చెడు ప్రయత్నాలు చేయడం వల్ల మనం ఎన్నో సమస్యలు, ఇబ్బందులు పడుతుంటాం. భార్యాభర్తల మధ్య మనశ్శాంతి లేకపోవడం, కుటుంబం ఎదుగుదల లేకపోవడం, ప్రేమ సమస్యలు రావడం, మనశ్శాంతి, బిజినెస్లో నష్టాలు రావడం, మనకి కావాల్సిన వారు దూరం కావడం, ఆర్థిక ఇబ్బందులు రావడం. అయితే ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఓం శివశక్తి జ్యోతిషాలయం సంప్రదించండి. దూర ప్రాంతంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Nine four nine four eight zero two seven nine eight.
నవగ్రహాలకు కోపం తెప్పించే పనులేంటో, ఏ పనులు చేస్తే నవగ్రహాలకు కోపం వచ్చి మీకు అభివృద్ధి ఆగిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనిషి జీవితం మొత్తం నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నవగ్రహాల అనుగ్రహం పొందితే జీవితంలో తొందరగా సక్సెస్ సాధించవచ్చు. నవగ్రహాల అనుగ్రహం లేకపోతే జీవితంలో అభివృద్ధి ఉండదు.
అయితే నవగ్రహాలకు కోపం తెప్పించే పనులు కొన్ని చేయకూడదని పరిహార శాస్త్రంలో చెప్పారు. నవగ్రహాల్లో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. సూర్యుడికి కోపం తెప్పించే పని ఏంటంటే సూర్యుడికి ఎదురుగా మలమూత్ర విసర్జన చేయకూడదు. అంటే సూర్యుడికి ప్రియమైన దిక్కు తూర్పు దిక్కు. తూర్పు వైపు తిరిగి మలమూత్ర విసర్జన చేస్తే సూర్యుడికి విపరీతంగా కోపం వస్తుంది. అప్పుడు ఉద్యోగపరంగా ప్రమోషన్లు ఆలస్యం అవుతూ ఉంటాయి. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు రావటం ఆగిపోతూ ఉంటుంది. హృదయ సంబంధ, నేత్ర సంబంధ అనారోగ్యాలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి సూర్యుడికి కోపం తెప్పించే ఈ పని చేయకూడదు. అలాగే చంద్రుడికి కోపం తెప్పించే పని ఏంటంటే చంద్రుడికి అద్దంలో దిగంబరంగా చూసుకుంటే కోపం వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఒంటి మీద వస్త్రాలు లేకుండా దిగంబరంగా అద్దంలో చూసుకోకూడదు. అలా చూసుకుంటే చంద్రుడికి కోపం వస్తుంది, చంద్రబలం తగ్గిపోతుంది. అప్పుడు మానసిక అశాంతి పెరుగుతుంది, ప్రశాంతత తగ్గిపోతుంది. అలాగే తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు రావటం ఆలస్యం అయిపోతూ ఉంటుంది. ఇంట్లో పిల్లలకి బాలారిష్టాలు పెరిగిపోతూ ఉంటాయి. లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది. అలాగే కొంతమంది అద్దంలో వెక్కిరించుకుంటూ ఉంటారు. అద్దంలో వెక్కిరిచ్చినట్లు చేయటం, సైగలు చేయటం, అద్దంలో చూసుకుంటూ ఇలాంటివి చేస్తారు. అలా చేస్తే చంద్రుడికి కోపం వస్తుంది. దానివల్ల అశాంతి పెరిగిపోతుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే నవగ్రహాలలో కుజుడికి కోపం తెప్పించే పని ఏంటంటే అప్పు ఎగ్గొట్టటం. ఎవరి దగ్గరైనా మనం డబ్బులు తీసుకొని ఆ అప్పు ఎగ్గొట్టి తప్పించుకు తిరుగుతున్నాం అనుకోండి, నవగ్రహాల్లో కుజుడికి విపరీతమైన కోపం వస్తుంది. అప్పుడు మనం ప్రాపర్టీస్ కొనుక్కోవాలంటే లేట్ అయిపోతూ ఉంటుంది, ప్రాపర్టీ అమ్మాలన్నా లేట్ అవుతూ ఉంటుంది, రియల్ ఎస్టేట్లో సక్సెస్ ఉండదు. అలాగే బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా అప్పు తీర్చడానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా అప్పు ఎగ్గొడితే మాత్రం కుజుడికి కోపం వస్తుంది. అలాగే కుజుడికి కోపం వస్తే వ్యవసాయ రంగంలో కూడా ఇబ్బందులు వస్తాయి. ఎవరైనా సరే వ్యవసాయదారులను మోసం చేశారనుకోండి, కుజుడికి బాగా కోపం వస్తుంది. అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని మోసం చేయొద్దు. రైతుల్ని మోసం చేస్తే నవగ్రహాల్లో కుజుడికి కోపం వస్తుంది. కుజుడి బలం తగ్గిపోతే ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి రైతుల్ని ఎప్పుడూ మోసం చేయకూడదు, కుజుడి ఆగ్రహానికి గురి కాకూడదు. అలాగే నవగ్రహాలలో బుధుడికి ఎప్పుడు కోపం వస్తుందంటే ఒక్కొక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు చెవిలో వేలు పెట్టుకొని చాలామంది తిప్పుకుంటూ ఉంటారు. ఖాళీగా ఉన్నప్పుడు చెవిలో వేలు పెట్టుకొని తిప్పుకుంటుంటే నవగ్రహాల్లో బుధుడి కోపం వస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధి ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అలాగే నాకు బాగా జ్ఞానం ఉంది, నేను తెలివైన వాడిని అని ఎవరైతే పొగరు చూపిస్తూ ఉంటారో వాళ్ళ మీద బుధుడి కోపం ఉంటుంది.
అప్పుడు వాళ్ళకి ఎంత తెలివి ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా లైఫ్లో అభివృద్ధి సాధించలేరు. కాబట్టి మీకెన్ని తెలివితేటలు ఉన్నా సరే, మీకెంత జ్ఞానం ఉన్నా సరే, నాకు జ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి అనే పొగరు చూపించకూడదు. అది చూపిస్తే నవగ్రహాల్లో బుధుడి కోపం వస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఇబ్బందులు వస్తాయి. అలాగే గురువులను దూషిస్తే గురువుకి కోపం వస్తుంది. అంటే మనకు చదువు చెప్పేటటువంటి టీచర్స్ని అవమానించకూడదు, ప్రవచనాలు చెప్పే గురువులను అవమానించకూడదు. అలా చేస్తే గురుబలం తగ్గిపోతుంది, ఇంట్లో బంగారం నిలబడదు, తాకట్టులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. సాంఘికంగా పేరు ప్రతిష్టలు కూడా తగ్గిపోతాయి. అలాగే నవగ్రహాల్లో శుక్రుడికి ఏం చేస్తే కోపం వస్తుందంటే, భర్త భార్యకి గౌరవం ఇవ్వకపోతే శుక్రుడికి కోపం వస్తుంది. భార్య భర్తకి గౌరవం ఇవ్వకపోతే శుక్రుడికి కోపం వస్తుంది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూ ఉండాలి. భార్యాభర్తల అనుబంధంలో గౌరవం అనేది చాలా ముఖ్యం. ప్రేమ కంటే కూడా రెస్పెక్ట్ ముఖ్యం. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఆ రెస్పెక్ట్ లేకపోతే నవగ్రహాల్లో శుక్రుడికి కోపం వస్తుంది. అప్పుడు దాంపత్యపరంగా సమస్యలు వస్తాయి, లైఫ్లో సక్సెస్ లేట్ అవుతుంది. నవగ్రహాల్లో శనికి ఎప్పుడు కోపం వస్తుందంటే, తల్లిదండ్రులను గౌరవించకపోతే శని భగవానుడికి కోపం వస్తుంది. పెద్దలను గౌరవించకపోతే శనికి కోపం వస్తుంది. అలాగే టాయిలెట్స్ క్లీన్గా లేకపోతే శనికి కోపం వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అప్పుడు ఎంత కష్టపడ్డా సరే లైఫ్లో అభివృద్ధి అనేది ఆలస్యమైపోతూ ఉంటుంది. అయితే శని భగవానుడికి ఆనందం కలిగించే విషయం ఏంటంటే పెద్దవాళ్ళకి సేవ చేయటం. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సేవ చేస్తే శని పరమానంద భరితుడైపోతాడు, వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. నవగ్రహాల్లో రాహువుకి ఎప్పుడు కోపం వస్తుందంటే వైద్య వృత్తిలో ఉండి ఎదుటి వాళ్ళని మోసం చేస్తే రాహుకి కోపం వస్తుంది. అంటే డాక్టర్స్ ఎవరైనా సరే డాక్టర్ ఫీల్డ్లో మోసం చేశారా రాహు శాపానికి గురవుతారు. అప్పుడు డాక్టర్స్కి విదేశీయాన ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి, పరిచయాల వల్ల మోసపోతూ ఉంటారు, ఫ్రెండ్స్ వల్ల మోసపోతూ ఉంటారు. అలాగే సర్పాలను చంపితే కూడా రాహు కోపం వస్తుంది. ఎప్పుడు కూడా పాముల్ని కర్రతో కొట్టడం, చంపడం చేయకూడదు. నవగ్రహాల్లో రాహు కోపానికి గురవుతారు. ఫారిన్ ఛాన్సెస్ మొత్తం ఆలస్యం అయిపోతూ ఉంటాయి. ఫారిన్ వెళ్ళి సక్సెస్ అవ్వాలనుకుంటే అది కలగానే మిగిలిపోతుంది. కాబట్టి సర్పాలను కర్రతో కొట్టడం, చంపడం చేయకూడదు. ఇక కేతువుకి ఎప్పుడు కోపం వస్తుందంటే పితృకార్యాలు సరిగ్గా చేయకపోతే కేతువుకు కోపం వస్తుంది. అంటే మరణించిన మన పితృదేవతలకి మనం ఏం చేయాలో ఆ తర్పణాలు కానీ పిండ ప్రదానాలు కానీ ఖచ్చితంగా చేయాలి. అవి చేయకపోతే కేతువుకు విపరీతమైన కోపం వస్తుంది. ఆకస్మికంగా అన్ఎక్స్పెక్టెడ్గా మనకి సమస్యలు సృష్టిస్తూ ఉంటాడు.
అలాగే ఎవరైనా సరే వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంచుకొని ఆ జ్ఞానం ఎదుటి వాళ్ళకి చెప్పకపోతే కేతువు కోపం వస్తుంది. మీ తెలివిని నలుగురికి పంచండి, మీ దగ్గర ఉన్న జ్ఞానాన్ని నలుగురికి చెప్పండి. చెప్పకుండా దాచిపెట్టుకొని మీరే అభివృద్ధి చెందితే నవగ్రహాల్లో కేతువు కోపం వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఏదో ఒక ప్రాబ్లం ఇస్తాడు. మీ తల్లిదండ్రులకు కూడా కేతువు సమస్యలు సృష్టిస్తాడు. కాబట్టి నవగ్రహాలకు కోపం తెప్పించే పనులు చేయకుండా జాగ్రత్తగా ముందడుగు వేయటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.